Hi hello everyone, welcome to our channel. Today our recipe దొండకాయ పచ్చడి అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక పావు కేజీ దొండకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకున్నాను. ఒక 5 టమాటాలు, 200 గ్రామ్స్ పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని కట్ చేసుకోవాలి. దొండకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. వాటితో పాటు టమాటాలను కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకొని వేపుకోవాలి. ఈ పచ్చడిని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక విధం చూపిస్తున్నాము. పచ్చిమిర్చి బాగా వేగాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పక్కన బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నాం కదా దొండకాయ ముక్కల్ని, వాటిని వేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని ఒక 50% ఉడికించుకోవాలి. పచ్చడి అయితే ఇలా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఒక 20% ముక్కలు ఉడికిన తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. పసుపు ఉప్పు ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. 50% మగ్గిపోయింది కదా, ఇప్పుడు వాటిని ఒక పక్కన బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలు వేసుకోవాలి. టమాటాలను కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటాలు మొత్తం మెత్తగా అయిపోయే వరకు ఉడికించాలి. ముక్కలు సగం ఉడికిన తర్వాత అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇందులో కూడా కొంచెం పసుపు వేసుకొని టమాటాల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. వాటర్ అంతా పోయి మనం వేసిన ఆయిల్ అనేది పైకి తేలే వరకు ఉడికించుకోవాలి.
ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో పచ్చిమిర్చి వేసుకొని ఉంచుకున్నాను. అవి చల్లారిన తర్వాత అందులోనే 3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగానే పట్టుకోవాలి. ఆ తర్వాత దొండకాయ ముక్కలు వేసుకొని కొన్ని గిన్నెలోనే ఉంచుకొని మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా కచ్చా పచ్చాగానే ఉంచుకోవాలి. తర్వాత మనం ముందు పక్కన ఉంచుకున్న దొండకాయ ముక్కలను కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనం తినేటప్పుడు ఆ ముక్క మన నోటికి తగిలి రుచిగా ఉంటుంది. మేము ఎక్కువగా రైస్ బ్రాన్ ఆయిలే వాడతామండి. ఆ ఆయిల్ ఆరోగ్యానికి చాలా మంచిదని. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 5 ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చళ్ళలో వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, ఫైనల్గా దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. Thanks for watching our video.